హలో అందరికీ నమస్కారం, Lalitha's kitchen టిప్స్కి స్వాగతం. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ డ్రింక్గా Raw Mango frooti prepare చేసుకుందాము. ఇది మనకి పచ్చి మామిడికాయలతో చేసే ఫ్రూటీ అండి. మనం ఒక్కసారి ఇలా చేసుకొని స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో మనకి ట్వంటీ డేస్ వరకు కూడా చాలా బాగుంటుంది. చల్ల చల్లగా కూల్ కూల్గా మనకి సమ్మర్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రిపరేషన్ చూద్దాము. దానికంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసుంటే ఈ వీడియో క్రిందనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేసి ప్రక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి నా న్యూ నోటిఫికేషన్స్ డైరెక్ట్గా మీ మొబైల్ పైన పొందండి. ఇప్పుడు తయారీ విధానము చూద్దాము. ఇప్పుడు మనం ముందుగా మూడు మామిడికాయలు తీసుకోవాలండి. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి మూడు తీసుకున్నా. మీకు ఎంత కావాలంటే అంత దాన్ని బట్టి క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. ఈ మూడు మామిడికాయలు కూడా మనం నీళ్ళల్లో వేసుకొని వన్ అవర్ పాటు బాగా ఈ సొన పోయేలాగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు వన్ అవర్ తర్వాత వీటిని బాగా శుభ్రంగా కడుక్కొని మనం కుక్కర్లో వేసుకోవాలండి. కుక్కర్లో వేసేసి మనం టూ గ్లాసెస్ వాటర్ పోసుకోవాలి. పెద్ద గ్లాసుతో పోసుకోవాలండి టూ గ్లాసెస్, చిన్నదైతే ఎక్కువ పోసుకోవాలి. పోసి తర్వాత దీనికి మూత పెట్టేసి విజిల్ పెట్టేసి స్టవ్ వెలిగించుకొని మనకి ఫో ఫోర్ ఫైవ్ విజిల్స్ రావాలండి. ఫోర్ ఫైవ్ విజిల్స్ వస్తేనే ఇవి బాగా కుక్ అయి ఉంటాయి మామిడికాయలు అనేవి. నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత మనము ఈ కుక్కర్ అనేది మనం విజిల్ తీసేసి ఎయిర్ తీసేసి మొత్తం చూద్దాము. ఈ మ్యాంగోస్ ఇప్పుడు ఇవి ఇలా ఉడుకున్నాయి, చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని మనం పక్కకు తీసుకొని చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత వీటిపైన పీలంతా కూడా తీసేసుకోవాలి మనం. ఈ వాటర్ వేస్ట్ చేయొద్దండి, ఈ వాటర్ తోటే మనం ఫ్రూటీ అనేది ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి వీటిని అలాగే ఉంచేద్దాము. ఇప్పుడు ఇవి చల్లారిపోయినాయి కాబట్టి వీటికి మనం ఇదంతా కూడా పైన పొట్టు తీసేసి మనం లోపల ఉన్న గుజ్జు మొత్తం కూడా మనం సపరేట్ చేసేసుకోవాలి. మనకి చక్కగా వస్తుందండి పొట్టు అనేది, ఎందుకంటే ఉడికిపోయి తర్వాత చల్లారి పెట్టుకున్నాం కాబట్టి చాలా బాగా వస్తుంది. నైఫ్ అయినా స్పూన్ అయినా తీసుకొని చక్కగా లోపల ఉన్న ఈ గుజ్జు మొత్తం కూడా మనం తీసేసుకోవాలి. ఈ మూడు మామిడికాయల నుంచి కూడా మనం మొత్తం ఇలాగే చేసేసుకోవాలి. ఇప్పుడు అలా చేసిన తర్వాత ఇది మనకి సపరేట్గా ఈ గుజ్జు అనేది ఇలా వచ్చింది. ఇప్పుడు మనం దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని బాగా మనం మిక్స్ చేసుకోవాలి, బాగా బ్లెండ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించుకొని మళ్ళీ మనం ఒక బౌల్ తీసుకొని దీంట్లో మనం three hundred grams sugar add చేసుకోవాలండి. లేదా మీ టేస్ట్కి తగ్గట్టు కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మనం కొంచెం ఎక్కువే వేసుకోవాలి దీనికి. మనం ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి మామిడికాయలు ఉడకబెట్టుకున్న ఈ వాటర్ అండి, ఈ వాటరే పోయాలి దీంట్లో, వేరే మామూలు వాటర్ పోయొద్దు. ఈ వాటరే పోసేసి ఇప్పుడు మనం దీన్ని ఈ షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యే వరకు కూడా ఇలా వేడి చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఇది ఉంది కదండి మామిడికాయ పల్ప్ అనేది గుజ్జుది, ఇది మొత్తం కూడా ఇప్పుడు షుగర్ మెల్ట్ అయిపోయింది కాబట్టి ఈ స్టవ్ మీద ఇది వాటర్లో షుగర్ వాటర్లో వేసేద్దాము. ఇప్పుడు ఇదంతా వేసేసి ఈ గుజ్జు కూడా మొత్తం మనకి ఈ షుగరు ఇది మొత్తం కూడా చక్కగా మెల్ట్ అయ్యి మొత్తం కలిసిపోయేలాగా మీడియం ఫ్లేమ్లోనే కలుపుకోవాలండి. ఇది మనకి ఒక పొంగు పొంగుతుంది, చాలా ఉడికిపోతుందండి మొత్తం. కాబట్టి ఇప్పుడు మనం ఇది నిమ్మ ఉప్పు అండి. ఈ నిమ్మ ఉప్పు చాలా సాల్టీగా స్వీటీగా చాలా బాగుంటుంది, జ్యూస్లో చాలా టేస్టీగా ఉంటుంది. నిమ్మ ఉప్పు ఒక హాఫ్ స్పూన్ వేసాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మొత్తం కూడా బాగా చల్లారనిచ్చి తర్వాత ఇలా వడగట్టుకోవాలి. వడగట్టుకోవడం అనేది ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మనకి కాస్త ఇబ్బందిగా ఉండొచ్చు వడగట్టడం, కాకపోతే కొంచెం అలా వడగట్టాలి, ఎందుకంటే ఈ పల్పు కూడా కొంచెం మిగిలిపోతే మనకి త్రాగేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని వడగట్టిన తర్వాత మనం ఇలా ఒక బాటిల్లో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ట్వంటీ డేస్ వరకు స్టోర్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇలా మనకి కావాలనుకున్నప్పుడు టూ ఒక గ్లాస్లో మనకి టూ ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని ఇది హాఫ్ గ్లాసు ఈ ఫ్రూటీ వేసుకో పోసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. మనకి అప్పుడు చల్ల చల్లగా మన షుగర్ అనేది కూడా ఏమన్నా కావాలనుకుంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. అసలైతే అప్పుడు ఎక్కువ వేసుకుంటాం కాబట్టి అవసరం ఉండదు. ఇప్పుడు ఇది మనకి చాలా చాలా బాగుంటుందండి. కూల్ కూల్గా చాలా చల్లగా మనకి ఈ వేసవిలో త్రాగుతూ ఉంటే త్రాగాలనిపిస్తూ ఉంటుంది. పుల్ల పుల్లగా స్వీట్ స్వీట్గా చాలా బాగుంటుంది. ఈ జ్యూస్ అనేది మీరు కూడా అందరూ ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. Have a nice day. Bye bye.